K G F C అంటే కొత్తగూడెం ఫుడ్ కోర్ట్. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇటు భజన మందిర్ రోడ్కు ఉంటుందండి. చాలా బాగుంటాయి ఇందులో ఫుడ్స్ కూడా. చాలా నీట్గా చాలా బాగా చేస్తారు. ఇది ఒకటి నుంచి ఇరవై షాపుల దాకా ఉంటాయి ఇందులో. ఓపెన్ షాప్స్ టైపు దాన్ని కట్టారండి. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూడండి ఎలా ఉన్నాయో షాప్స్, మీకు అర్థమవుతుంది.
అదే అక్కడ దాకా పోయిరా.
మేము పడ్డావా?
వన్ షాప్ అండి ఇది.
చికెన్ పకోడీ.
ఇది నెంబర్ టూ,
ఆగు, ఏముందో
నెంబర్ టూ.
ఇది కొట్టు ఇప్పుడు. అది వాళ్ళ దాంట్లో ఎవరైనా పెట్టు పాపం, ఎవరు లేరు.
మా దగ్గర ఇడ్లీ తీసుకోరా?
అదే నేను అన్నిట్లో నేనే ఉంటాను, బాగోదు.
ఇక్కడ నెంబర్ త్రీ అండి ఇది నెంబర్ త్రీ షాప్.
వేరే ఉండాలి, కొత్తలు ఉండాలి, అన్నిట్లో ఒకలే కూడా.
ఇట్లా నెంబర్స్ ఉంటాయి ప్రతి షాప్కు. ఇది నెంబర్ ఫోర్, ఇక నెంబర్ ఫైవ్. ఇక్కడ నెంబర్ చూడండి. ఇక నెంబర్ సిక్స్, ఇది నెంబర్ సిక్స్, ఇది నెంబర్ సెవెన్. ఇట్లా ప్రతి షాపు ఒక్కొక్క నెంబర్ ఉంటుంది.
మాది బాల్
ప్రతి షాప్కి వచ్చి మొత్తం ఇరవై షాపులు ఉన్నాయి. ఇరవై షాపులకు ఇరవై నెంబర్లు ఉంటాయి. ఇది పదో నెంబర్ టిఫిన్స్ భోజనం. పదకొండో నెంబర్ కుండ పెరుగు పచ్చళ్ళు. ఇది పన్నెండో నెంబర్ బ్రెడ్ ఆమ్లెట్. పదమూడో నెంబర్ కటుమిర్చి బజ్జీలు. ఇదేంటి పద్నాలుగో number all variety fried rice. ఇక్కడ పైన కూడా ఇంకా మన ఏం దొరుకుతాయి అనేది పైన కూడా ఉంటాయండి. చూడండి, కర్రీ పాయింట్ ఈ విధంగా ఉంటుంది షాప్. మనకు కింద ప్రతి షాప్కు ఒక నెంబర్ ఉంటుంది. నెంబర్లు వేసి ఏమేమి దొరుకుతాయో ఆ షాప్లో అవన్నీ ఉంటాయి.
నెంబర్ ఎయిటీన్ పెట్టు.
బొబ్బట్లు, పుదీనా రైస్.
అది ఇక్కడికి రా. అరే బోర్డు ఉత్త బోర్డు పెట్టే ఏం లేదు
ఇది పద్దెనిమిదో నెంబర్, ఇది పంతొమ్మిదో నెంబర్ టమాటా రైస్. ఇక్కడేమో బేల్పూరి స్వీట్ కార్న్.
ఇక్కడ. ఈ పూర్ణాలు ఎంత దొరుకుతాయండి ఇక్కడ? ఇది పది రూపాయలండి. ఇది చాలా బాగుంటాయండి. ఇక్కడ ఎక్కడ దగ్గరలో ఇక్కడ దొరకవు పూర్ణాలు అంటారు వీటిని. దీని లోపల శనగపిండి బెల్లం ఉంటుంది. దీంట్లో ఇలాచి వేసి చేస్తారండి. పది రూపాయలు దీని కాస్ట్. చాలా రుచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుందండి. ఈ ప్రత్యేకంగా తినడానికి మేము ఈ షాప్కి వస్తుంటాం రోజు సాయంకాలం అండి.
చూడండి, ఇక్కడ టమాటా రైస్ అండ్ టీ కూడా దొరుకుతుందండి.
క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ.
అన్నీ సరసమైన ధరలకే, చాలా తక్కువ ధరలకు సరసమైన ధరలకే దొరుకును. అయితే ఇగో ఇరవై నెంబర్ షాప్ అండి ఇది. ఇక్కడ వరకు ఎండ్ షాప్.
ఇరవై నెంబర్ షాపు. అక్కడ నెంబర్ వన్ నుంచి నెంబర్ ట్వంటీ వరకు ఇట్లా వరుసగా షాపులు ఉంటాయండి. ఇది ఫుడ్ కోర్ట్. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందా? బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you and all.